Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మా మొబైల్ నుండి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. భోజనాలు జరుగుతూ ఉంటాయి. అయితే సుభాష్ భోజనం చేస్తూ ఉండగా తనకి పొలమారుతుంది, ఇబ్బంది పడుతూ ఉంటాడు. దూరం నుంచి అపర్ణ చూస్తుంది, పరిగెత్తుకుంటూ వస్తుంది. వాటర్ తీసుకొని వచ్చి ఇక సుభాష్ దగ్గరికి వచ్చి ప్రేమగా తల మీద నిమురుతూ మంచినీళ్ళు తాగండి అని చెప్పి మంచినీళ్ళు పట్టిస్తుంది. ఇక తల పైకెత్తి చూస్తాడు అపర్ణ. అపర్ణ కళ్ళల్లో కోపం ఉన్న కళ్ళల్లో ప్రేమ కూడా సుభాష్కి కనిపిస్తుంది. ఇక తర్వాత కొంచెం కోలుకున్నాక అపర్ణ అని అంటాడు. ఆ అపర్ణనే, ఎవరో పరాయి ఆడదాన్ని కాదు అని అంటుంది. ఇంకా ఆ తర్వాత ఇందిరాదేవి అక్కడికి వస్తుంది. సుభాష్కి ఫోన్ రావడంతో పక్కకి వెళ్తాడు ఇందిరాదేవి. అమ్మా, నా కొడుకు ఎంత తప్పు చేసినా నీకు నా కొడుకు మీద ప్రేమ ఎంత కూడా తగ్గలేదు. అది నా కొడుకు నేను చేసుకున్న అదృష్టం. నా కొడుకుకి నువ్వే సరైన ఈడు జోడు అని చెప్పి ఆ రోజు నేను పట్టుదల పట్టి మరీ నిన్ను నా ఇంటికి కోడలుగా తెచ్చుకోవడం మంచిదే అయింది. నా నిర్ణయం ఎప్పుడూ తప్పు కాదు. కానీ అపర్ణ, కళ్యాణ్కి మరో అమ్మాయినిచ్చి పెళ్లి చేయడం మాత్రం కరెక్ట్ కాదు. అప్పుని కళ్యాణ్కి భార్య అయితే బాగుంటుందని నా మనసుకి అనిపిస్తోంది. కానీ మనం అనుకున్న అన్నీ జరుగుతాయా ఏంటి? జరగవు. అప్పుకి పెళ్లి జరిగిపోతుంది. కళ్యాణ్కి మరో అమ్మాయిని ధాన్యలక్ష్మి వెతికి తేవడానికి సిద్ధంగా ఉంది. నా నిర్ణయం అప్పుడు తప్పు కాదు, ఇప్పుడు తప్పు కాదు. కానీ ఏం చేస్తాం, మన చేతుల్లో కొన్ని విషయాలు ఉండవు అని బాధపడుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలోపు పరిగెత్తుకుంటూ స్వప్న వస్తుంది. పెళ్లి మండపంలో అప్పు కనిపించడం లేదు అని అనడంతో అదేంటి అప్పు కనిపించకపోవడం ఏంటి అని చెప్పి అంతా వెతుకుతారు. ఎక్కడా కనిపించదు. ఇంకో పక్కన కళ్యాణ్కి ఫోన్ చేస్తారు. కళ్యాణ్ కూడా ఫోన్ లిఫ్ట్ చేయడు. ఇక ఆ నోట ఈ నోట అందరూ కూడా అప్పు కోసం తప్పుగా మాట్లాడుకుంటూ ఉంటారు. పెళ్లిపీటల మీద నుంచి లేచి వెళ్ళిపోవడం ఈ కనకం కుటుంబానికి ఆనవాయితీ. అలా ఆనవాయితీగా ఎప్పటి నుంచో వస్తున్నది. ఇప్పుడు ఇలా జరగడంలో విచిత్రమేముంది? అమ్మ కనకం, ఏం కన్నావమ్మా, చాలా మంచి పిల్లల్ని కన్నావు. పెళ్లి దాకా వచ్చే వరకు అన్నిటికీ సిద్ధంగా ఉంటారు. పట్టు చీరలు కట్టుకుంటారు, నగలు వేసుకుంటారు, అందంగా తయారవుతారు. కానీ పెళ్లి కొడుకు తాళి కట్టే సమయానికే పెళ్లి కూతురు మాత్రం ఉండదు. చాలా మంచి పెంపకం. నువ్వు కూడా అలాగే చేసావా ఏంటి? అందుకని నీ పిల్లలకు కూడా అలాగే చేయమని చెప్తున్నావా అని చెప్పి ఇక రుద్రాన్ని కనకాన్ని అనడంతో కనకానికి చాలా కోపం వస్తుంది. రుద్రాణి గారు, మీలాంటి వాళ్ళు కూడా మాటలు అంటారు. ఆ మాటల్ని నేను పడతాను అని కలలో కూడా అనుకోలేదు. బ్రహ్మంగారు ఎప్పుడో అన్నారు నీలాంటి వాళ్ళు మంచి వాళ్ళని అంటారు అని. ఆయన మాట తూచా తప్పలేదు. నా పెద్ద కూతురు స్వప్న పెళ్లిపీటల మీద నుంచి పారిపోయింది ప్రేమించిన వాడి కోసం. ఎంత దూరమైనా వెళ్తానంది. అలాగే వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంది. ఇక కావ్యకి ముసుగు వేసి పెళ్లి చేసినా తన భర్త మనసుని గెలుచుకుంది. కానీ నువ్వేం చేశావు? కట్టుకున్న భర్తనే వదులుకున్నావు. చచ్చాడో బతికాడో కూడా తెలీదు. ఒక్కరోజు కూడా నీ భర్త గురించి నువ్వు బాధపడలేదు సరికదా, ఎదుటి వాళ్ళని అనటానికి నీకు నోరెలా వస్తుంది అని కనకం బాగా తిడుతుంది. స్వప్న వస్తుంది. మంచి మనిషికి ఒక మాట, మంచి గొడ్డుకో దెబ్బ అంటారు. మంచి మనిషివి ఎలాగో నువ్వు కాదు, మంచి గొడ్డువి కూడా కాదు అని తేలిపోయింది. అమ్మ, ఇలాంటి వాళ్ళతో ఇంకా మాటలు అనవసరం, ముందు అప్పు ఎక్కడుందో తెలుసుకోవాలి అని చెప్పి అప్పు కోసం వెతుకుతూ ఉంటారు. అప్పు ఎక్కడా కనిపించదు. ఇదిలా ఉండగా ఇంకో పక్కన అనామిక అప్పుతో ఇలా అంటుంది, మర్యాదగా కళ్యాణ్ మనసులో నుంచి నువ్వు తప్పుకో, ఆ స్థానం ఎప్పటికీ నాదే. కాదు కూడదు అంటూ మొండి పట్టుదలకి పోయావో అసలు ఆ కళ్యాణ్ని భూమి మీద లేకుండా చేస్తాను, జాగ్రత్త అని అనగానే, ఏయ్ అనామిక, నీలాంటి వాళ్ళకి బుద్ధి రాదని నాకు బాగా అర్థమైంది. నాకు కట్లు కట్టేసి నువ్వు మాట్లాడడం కాదు, ఒక్కసారి కట్లు విప్పి చూడు, అప్పుడు జైల్లో కూడా నువ్వుండవు అని అంటుంది. చా, జైల్లో ఉండకపోతే మరి ఎక్కడుంటానో అని అంటే, ప్రాణంతో ఉంటే ఎక్కడైనా ఉంటావు, కానీ ఆ ప్రాణాలు నేను ఉంచను కదా అని అప్పు ఉంటుంది. ఈ మాటలకి ఏమీ తక్కువ లేదు. నువ్వు కానీ కళ్యాణ్ జీవితంలో నుంచి వెళ్ళిపోకపోతే కళ్యాణ్ని నేను చంపేస్తాను. నా గురించి నీకు బాగా తెలుసు కదా, ఇంతమంది ఉండగా నిన్ను కిడ్నాప్ చేసి ఇక్కడికి రప్పించాను. ఇక్కడ నిన్ను చంపేసి ఎక్కడైనా పడేసినా కూడా అడిగే నాదుడు ఒక్కడు కూడా ఉండడు. చూడప్పు, ఇప్పుడు నిన్ను నేను వదిలేస్తాను. ఎందుకో తెలుసా? నువ్వు ఆ శ్రీరాముని పెళ్లి చేసుకోవడానికి, పెళ్లిపీటల మీద కూడా మనసు మార్చుకొని కళ్యాణ్తో పెళ్లి చేసుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావని నాకు తెలిసే నిన్ను నేను కిడ్నాప్ చేశాను. ఇప్పుడు నువ్వు బుద్ధిగా పెళ్లి మండపానికి వెళ్ళి ఆ శ్రీరామ్ చేత తాళి కట్టించుకో. కాదు కూడదు అని బెట్టు చేస్తే కళ్యాణ్ని లేకుండా చేస్తాను, అర్థమైందిగా అని అంటుంది. ఇంకో విషయం, నేను నిన్ను కిడ్నాప్ చేశాను అని చెప్పినా ఒక్కరు కూడా నమ్మరు. ఎందుకంటే నీకు శ్రీరామ్కి పెళ్లి జరిగితే అందరికంటే నాకే మంచిది కాబట్టే నిన్ను కిడ్నాప్ చేసి ఈ పెళ్లిని నేను ఆపాలని చూశాను అని నువ్వు చెప్పినా నమ్మరు.
వెళ్ళండ్రా, దీన్ని పెళ్లి మండపం దగ్గర వదిలేసి రండి అని పక్కన ఉన్న మనుషులతో చెప్పడంతో అలాగే నన్ను చెప్పి అప్పుని మళ్ళీ వ్యానెక్కించుకొని తీసుకొస్తూ ఉంటారు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన కళ్యాణ్ అప్పు ఇద్దరూ లేచిపోయారు అని అందరూ తప్పుగా మాట్లాడుకుంటూ ఉన్న సమయంలో అక్కడికి కళ్యాణ్ వస్తాడు. కళ్యాణ్ని చూడగానే అందరూ షాక్ అవుతారు. ఇక కళ్యాణ్ని అడుగుతారు, అప్పు ఎక్కడా? నువ్వు వచ్చావు బానే ఉంది, అప్పు ఎక్కడా? అప్పుని తీసుకురా అని అంటారు. అప్పుని నేను తీసుకురావడం ఏంటి? అప్పు నాతో రాలేదు, అసలు అప్పు నేను తీసుకువెళ్ళలేదు, అంత అవసరం నాకేముంది అని అనడంతో, లేదు నువ్వే తీసుకువెళ్ళావు, నువ్వే పెళ్లి చేసుకుందామని ఎక్కడో పెట్టావో, కావాలని అందరి ముందుకి నువ్వు ఒక్కడివే వచ్చావు, అప్పు నీతోనే ఉంది, అయినా సిగ్గులేదు ఇలా చేయటానికి అని రుద్రాని అనడంతో, చూడత్తా అసలు నేనేమి సిగ్గుమాలిన పని చేయలేదు మీ కొడుకులాగా. ఆయన ఇక్కడికి నేను ఎందుకు వచ్చానో తెలుసా? కనకం గారు నన్ను పెళ్ళికి రావద్దని చెప్పినా నేను ఇక్కడికి రావడానికి ఓ కారణం ఉంది. ఇంతకాలం అప్పు మాత్రమే నన్ను ప్రేమించింది కాబట్టే నాకు అప్పుకి పెళ్లి జరిపించాలి అన్న ఆలోచన మా అత్తయ్య గారికి కానీ స్వప్న కానీ ఎవరికీ లేదు. కానీ నేను కూడా తనని ప్రేమించడం మొదలు పెట్టాను. తను నన్ను ప్రేమిస్తున్నట్టు నేను కూడా తనని ప్రేమిస్తున్నాను. నా ప్రేమని తెలిసి కూడా అప్పు మరో పెళ్లి చేసుకోదు అన్న ఉద్దేశంతోనే ఇక్కడికి నేను వచ్చాను. అప్పుకేం జరిగింది? అప్పు ఎక్కడికి వెళ్ళింది? అప్పుని ఎవరు దాచేశారు? ఎవరిని నేను వదలను, నేను క్షమించను. అప్పు నా ప్రాణం, తనకేదైనా జరగరాని జరిగిందంటే ఒక్కరు కూడా మిగలరు అని చెప్పి రుద్రాణిని అలాగే రాహుల్ని చూసి మాట్లాడుతూ ఉంటాడు. ధాన్యలక్ష్మి వైపు కూడా కోపంగా చూస్తూ ఉంటాడు కళ్యాణ్. ఇంకా కావ్య రాజ్తో ఇలా అంటుంది, మీరే అప్పుని దాచారు, మీ పెళ్ళి ఆగిపోవాలని మీరే ఇలా చేశారు, మీరెందుకు ఇలా చేస్తున్నారు, మీరెందుకు ఇంత బాధ పెడుతున్నారు, నాకు అర్థం కావడం లేదు. కళ్యాణ్కి అప్పు అంటే ఇష్టం ఉండొచ్చు, కానీ అప్పు మాత్రం మరో పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడింది అంటే అప్పు కళ్యాణ్ని ప్రేమించట్లేదనే కదా అర్థం. ఇష్టం లేకుండా బలవంతంగా పెళ్లి చేయాలని ఎందుకు ఇలా చేశారు? ఏదైనా అప్పు ముక్కుసూటిగా మాట్లాడుతుంది, తనకు నచ్చకపోతే పొరపాటును కూడా ఏ పని చేయదు. అలాంటిది నా చెల్లి పెళ్ళికి సిద్ధపడింది అంటే ఈ పెళ్లి చేసుకోవడం తనకి మనస్ఫూర్తిగా ఇష్టం. అలాంటి తన మనసుని మీరు అర్థం చేసుకోకుండా మీరే ఎందుకు దాచారు అని అనగానే, ఏ ఏ ఏ ఆపుతావా? నేను దాచడం ఏంటి? నేనేం దాయలేదు, నిజంగా తనని కిడ్నాప్ చేద్దామని అనుకున్నాను, కానీ నువ్వు తయారయ్యావు కదా, ఇంకా ఆ ప్లాన్ ఎక్కడ అమలైంది అని అంటూ ఉంటాడు. ఇంతలోపు అప్పుని అక్కడ వదిలేసి రౌడీలు వెళ్ళిపోవడంతో అప్పు నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అప్పుని చూడగానే అందరూ ఒక్కసారిగా అప్పు దగ్గరికి వెళ్తారు. అమ్మ అప్పు, అప్పు ఏమైందమ్మా, ఏమైందమ్మా? పెళ్ళి ఇంకొంచెం సేపట్లో పెట్టుకొని ఇలా ఎక్కడికి వెళ్ళిపోయావు? వెళ్ళిపోయావా లేదంటే ఎవరైనా నిన్ను ఎక్కడైనా దాచేశారా? ఏమైందమ్మా అని అప్పుని అడుగుతూ ఉంటే అప్పు మాత్రం చెప్పదు. ఇంకా తర్వాత ఏదైనా మొత్తానికి నా కూతురు వచ్చేసింది కదా, ఇప్పుడేమంటారు? మీరన్న మాటలన్నీ మీరు వెనక్కి తీసుకుంటారా అని కనకం అంటుంది. ఇంకా తర్వాత అప్పు వచ్చేయడంతో పంతులు గారు పెళ్లిపీటల మీద అప్పుని కూర్చోమంటారు. అప్పు కూర్చోబోతూ ఉండగా పెళ్లి కొడుకు లేచి నిలబడతాడు. ఈ పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు అని అంటాడు. అదేంటి బాబు, ఏమైంది? ఇప్పటి వరకు అంత సజావుగానే ఉంది కదా, మళ్ళీ ఇంతలోనే నువ్వేంటిలా అని కనకం అంటుంది. అప్పు కళ్యాణ్ ప్రేమించుకుంటున్నారు, అది నాకు బాగా అర్థమైంది. ఇంకా అప్పుని నేనెలా పెళ్లి చేసుకోవాలి? ఇష్టం లేకుండా తనని పెళ్లి చేసుకొని జీవితాంతం నేను బాధపడలేను, తనని బాధ పెట్టలేను. మీరు నాకిచ్చి పెళ్లి చేయటం కంటే అదిగో అక్కడి నుంచుని ఇందాకటి నుంచి అప్పు కోసం తెగ టెన్షన్ పడుతున్నాడు కదా, తనకిచ్చి పెళ్లి చేయండి, అప్పుడు తన జీవితం బాగుంటుంది అని పెళ్ళి ఆపేస్తాడు. ఇంకా రుద్రాన్ని బాగా జరిగింది. కనకం ఇందాకటి నుంచి బాగా ఎగిరెగిరి పడ్డావు కదా, ఎంత మాట పడితే అంత మాట నన్ను నా కొడుకుని అంటున్నావు కదా, అందుకని నీకు ఇలా జరిగింది, తగిన శాస్తే జరిగింది. ఈ పెళ్లి కొడుకు వెళ్ళిపోయాడు, అప్పుని ఇంకెవ్వడు పెళ్లి చేసుకోడు. పెళ్లి పీటల మీద పెళ్లి ఆగిపోతే ఇక జీవితంలో ఒక్కరు కూడా ముందుకొచ్చి పెళ్లి చేసుకోరు. ఇది నీకు దేవుడు వేసిన శిక్ష, తగిన శాస్తే జరిగింది. ఇంకా చూస్తారేంటి? పదండమ్మా నాన్నగారు పదండి, అన్నయ్యలు ఇంకా చూస్తారేంటి? జరగని పెళ్ళికి బాజాలంటే ఇవే అని చెప్పి అంటుంది రుద్రాని. ఇక వెంటనే కనకం బాధపడుతూ ఉండగా కళ్యాణ్, ఎందుకండి మీరు బాధపడుతున్నారు? మీరు బాధపడద్దు. అప్పుని నేను ప్రేమించాను, తనని నేను పెళ్లి చేసుకుంటాను. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అప్పుని పెళ్లి చేసుకునే తీరుతాను. కానీ మీరు మాత్రం అనుమతి ఇవ్వాలి. మీరు అనుమతిస్తేనే తనని నేను పెళ్లి చేసుకుంటాను. ఇలాంటి వాళ్ళందరి నోళ్ళు మూయించాలంటే నేను ఇలాగే చెయ్యాలి. అత్తయ్య గారు మనస్ఫూర్తిగా ఒప్పుకోండి, మీ అమ్మాయిని నాకిచ్చి పెళ్లి చేయండి. జీవితాంతం గుండెల్లో పెట్టుకొని నేను చూసుకుంటాను అని కనకాన్ని బ్రతిమాలుతూ ఉంటాడు. ధాన్యలక్ష్మి అది చూసి కోపంతో రగిలిపోతూ, ఏరా ఏం చేస్తున్నావు నువ్వు? తల్లిగా నా అనుమతి తీసుకోవాల్సింది పోయి ఆ కనకం అనుమతి అడుగుతావేంటి? తనని బ్రతిమాలుతావేంటి? అప్పుని పెళ్లి చేసుకోకపోతే నీకేమైనా నష్టం వచ్చిందా? అంతకంటే గొప్ప గొప్ప వాళ్ళు నీ గురించి క్యూ కడతారు.
నువ్వేంటి ఈ అలగా వాళ్ళని బతిమాలుతున్నావు అని అనగానే, అమ్మా ఇంకొక మాట మాట్లాడేవంటే బాగోదు. అసలు ఇక్కడ దాకా వచ్చింది అంటే దానికి కారణమే నువ్వు. ఇంకా ఆపు, నువ్వు మాట్లాడద్దు. అప్పు, నీ మనసులో నేనున్నానని నాకు తెలుసు. నా మనసులో కూడా నువ్వే ఉన్నావు. నన్ను ఒంటరి వాడిని చేస్తావా? నన్ను నువ్వు పెళ్లి చేసుకోవా? నేనేమైపోయినా పర్వాలేదా అని బాధతో అడుగుతూ ఉంటే ఇక అప్పు కళ్యాణ్ని హక్ చేసుకుంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? కనకం ఇద్దరిని పెళ్లి చేసుకోవడానికి అనుమతిస్తుందా? మరి ధాన్యలక్ష్మి అడ్డు చెప్పినా అల్లుడు గారు నా చిన్న కూతురు అప్పుని నీకిచ్చి పెళ్లి చేయడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, తాళి కట్టండి, పెళ్లిపీటల మీద కూర్చోండి అని చెప్పి పెద్ద కంఠంతో కనకం అంటుందా? మరి రుద్రాని ధాన్యలక్ష్మి ఎలా షాక్ అయిపోతారు? తర్వాత ఏం జరుగుతుంది? ఇవన్నీ రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగ